అత్తిలి మండలం వరిగేడుకు చెందిన కె రాంబాబు ఆదివారం భీమవరం రెండో పట్టణంలో ఆటోలో వెళ్తుండగా ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో స్నేహితులు భీమవరం ప్రాంతీయ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. వైద్యులు పరీక్షించి ఫిట్స్ కారణంతో మృతి చెందాడని ధృవీకరించారు. రెండో పట్టణ పోలీసులు కేసు నమోదు చేశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం అనంతరం అప్పగిస్తామని పోలీసులు చెప్పారు. దాంతో మృతదేహాన్ని ఆసుపత్రి ఆవరణలోని మార్చురీ గదిలో బల్ల మీద పొద్దుపోయే వరకు ఉంచారు. ఫ్రీజర్లోనైనా పెట్టండి, లేకపోతే మృతదేహాన్ని ఇస్తే తీసుకెళ్లిపోతామంటూ మృతుని బంధువులు ఆసుపత్రి ఎదుట ఆందోళన చేస్తున్నారు. శవం పాడైపోతుందని వేడుకున్నా కనికరం చూపడం లేదని ప్రైవేటుగా ఏర్పాటు చేసుకోండి అని చెబుతున్నారని వారు ఆరోపిస్తున్నారు.
లోపల స్ట్రెచర్ మట్టుకు ఒకటే ఉంది, బాడీ చీకటి గదిలో ఉంది. లోపల ఏమున్నాయో తెలియదు, ఎలా కొరికేస్తాయో తెలియదు, ఏమీ తెలియదు. చీకటి గదిలో ఉంది బాడీ. స్ట్రెచ్చర్ ఉంటే ఉన్నది ఒకే స్ట్రెచ్చర్, అది కూడా అటుకెళ్ళారు. మేము మేమే తీసుకుని బాడీ స్ట్రెచ్ దాని మీద బల్ల మీద పెట్టాం. అదండి జరిగేది.
జాగ్రత్త, మెల్లిగా పెట్టండి. ఇప్పుడు ఏదైనా ఈ దెబ్బలు తగిలితే మళ్ళీ ఆ దెబ్బలు వస్తాయి. వెనక్కి ఇటు. అంతే.
బీసిపోయింది.
బీసిపోతుంది.
మంచి
ఇక్కడ తీయాలి కదా.
ఓకే
ఏంటమ్మా పది నిమిషాలు ఆగి వస్తాడా? ఏం తీసుకెళ్ళిందో తీసుకెళ్తాడు, ఏమంటాడు? ఇందాకే తెచ్చినప్పుడు దీంట్లో పెట్టుకోవాలి. అప్పుడు మీకు అర్థమవుతలేదు. లేదా పైన దీని మీద పెట్టాలి. పొద్దున్నే వచ్చిస్తాడు, ఐదింటికి వస్తాడు. మనకు రాదు కదా కరెంట్ పని. మోగ అతను ఉన్నాడండి డ్యూటీలోనా, మాటలు రావు అతనికి. తాళం బట్టి తిరుగుతున్నాడు కానీ చెప్పడు ఎలాంటి సంగతి. మేమైతే ఏమన్నా వేసారని లేదు కాకపోయినా.
నా పేరు ఉండవ సుబ్బారావు అండి. మాది పాలకూరు మండలం, భీమవరం తాలూకా. అయితే ఇందాక మధ్యాహ్నం నాలుగు గంటలకు మా బ్రదరు, కజిన్ బ్రదర్ చనిపోయాడు. నాలుగు గంటలకి చనిపోతే అతన్ని తీసుకొచ్చిన తర్వాత హాస్పిటల్లో వస్తే మేము ఏ రెస్పాన్స్ లేదు. ఫస్ట్ విషయం. సెకండ్ విషయం ఏంటంటే బాడీ పెడతాక మేము లోన తీసుకెళ్ళాం, ప్రెజర్ లేదు. ఉంది ప్రెజర్ ఉంది, దానికి ఉంటే కరెంట్ సప్లై లేదు.
కరెంట్ సప్లై కూడా లేదు.
బయట నుంచి ప్రెజర్ తెచ్చుకున్నాం, తెచ్చుకుంటే దానికి కరెంట్ సప్లై లేదు. మేము ఏం చేయాలి ఈ విషయంలో అండి? మీరు ఆలోచించి చెప్పండి.
అదే ఎవరన్నా చనిపోతే కనుక పెద్ద వ్యక్తి,
అదే మీరు ఎవరైనా చనిపోతే అలాగే చేస్తారా మీరు అని మేము ప్రశ్నిస్తున్నాం అంతే విషయం అది.
అది నాలుగు గంటల నుంచి ఉంది, మేము ఇటు నుంచి తిరుగుతున్నాం, కనీసం కరెంట్ సప్లై లేదు.
అదిగోండి బల్లమే పడుకోబెట్టారు, బాడీ ఏకలు కొరికేస్తాయి.
బాడీ కూడా మేమే లోపల
మేము ఏం చేయాలండి ఆ విషయానికి? దాని సమాధానం ఎవరు చెప్తారు మాకు?
మేము ఎనిమిదింటి దాకా ఉన్నాం.
అవునండి.
అసలు మేము అడిగిన దానికి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే కనీసం చెప్పే విధానం అయినా కానీ మేము పలానా ఉందండి, సప్లై లేదు, మా బాడీ డిపోజ్ డీకంపోజ్ అయిపోద్ది, ఏంటి పరిస్థితి అంటే "ఆ, పర్లేదండి అన్న రీతిలో మాట్లాడుతున్నారు. కనీసం సప్లై లేదంటే కనీసం బాక్స్ పెట్టుకుంటా మేము బయట నుంచి బాక్స్ తెచ్చుకున్నా కానీ దానికి అనుగుణంగా సప్లై అవ్వడానికి కరెంట్ లేదండి, మార్నింగ్ వచ్చి కరెంట్ ఇస్తారు అని చెప్తున్నారు. అదే ఇప్పుడు ఏ- ఇప్పుడు మేము నార్మల్ మనుషులం కాబట్టి అలా ఉంది. అదే ఏ పెద్ద వ్యక్తో లేకపోతే ఏ పొలిటీషియనో లేకపోతే ఎవరైనా అయితే ఇలాగే ఉంటుందండి అని మేము ప్రశ్నిస్తున్నాం. దానికి మేము పొద్దునుంచి నాలుగు గంటల నుంచి మేము ఇక్కడే ఉన్నాం. అసలు ఏంటి అనేది సిచ్యువేషన్ ఎవరికి మాకు రెస్పాండ్ అవ్వట్లే, ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు మాకు ఇది.